హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను పులస చేపతోటి పులుసునైతే వండానన్నమాట. pulasa pulusu ఈరోజు నేను ఇక్కడ నా వీడియోలో చేయడం జరిగింది. చాలా సూపర్గా వీడియో వచ్చిందండి. ఇప్పుడు టేస్ట్ కూడా చేసేద్దాము. మస్తుగా బెండకాయలు కూడా వేసాను దీంట్లో, చూడండి. ఇప్పుడు ఈ కర్రీ టేస్ట్ ఎలా ఉందో చూసేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, మనం ఇప్పుడు ఈ పులసనైతే వండుకున్నాం కదా, ఇది ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. pulasa pulusu అన్నమాట ఇది. చాలా సూపర్గా కర్రీ అయితే వచ్చింది. చాలా బాగుందండి, మామూలుగా లేదు, టేస్ట్ అదిరిపోయింది. అలాగే మన గోదావరి జిల్లాల స్పెషల్ కర్రీ అన్నమాట ఇది. pulasa pulusu బెండకాయలు వేసి చేశాను. అయితే దీంట్లో ముళ్ళు ఎక్కువగా ఉంటాయి, ముళ్ళు తీసుకొని తినాలి. పిల్లలైతే తినలేరు. కానీ ఇప్పుడు మేము ఈ టేస్ట్ అయితే ప్రతి సంవత్సరం ఈ pulasa pulusu చేసుకోకుండా ముందుకు వెళ్ళదండి ఇయర్. చాలా బాగా వచ్చింది కర్రీ, చాలా సూపర్గా కూడా ఉంది టేస్ట్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్, మరి ఏమనండి, మనం ఈ ఏళ వండబోయి పులస ఇదేనండి. మార్కెట్లో చూసి తీసేసుకున్నాను. అయితే ఇది నా స్టైల్లో నేను వండి మీకు చూపెట్టబోతున్నాను. బెండకాయలు వేసి వండుతాను. వండి ఇక్కడే ముక్కలు కోయించేసుకొని ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ ఫ్రెష్గా తోమేసుకున్న తర్వాత, శుభ్రం చేసేసుకున్న తర్వాత ఈ చేపని నా స్టైల్లో నేను వండేస్తానండి. తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి.
హాయ్, ఇప్పుడు బెండకాయలు ఎందుకు కోస్తున్నాను అనుకుంటున్నారు? బెండకాయల్లో ఫేమస్ ఏంటో చెప్పండి ఒకసారి. అదేనండి పులస చేప. పులస చేపలో బెండకాయలు లేకుండా వండుకోం కదా. ఇది ఇవాళ వండేస్తున్నాను నేను. ఇదిగోండి, ఒక చేప అయితే తెచ్చానండి మార్కెట్ నుంచి. మంచిగా బెండకాయలు వేసి పులుసు పెడుతున్నాను. వీడియో చూసేయండి, పూర్తిగా చూడండి, మధ్యలో ఆపకండి. అయితే ఇవాళ కాస్త వెరైటీగా చేస్తాను ఆ చేప. సింపుల్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎంతో ఈజీగా అయిపోయేలాగా నేను ఈ వంట అయితే చేస్తున్నాను. ఇవ్వండి, ఇక్కడ మట్టి కుండ అయితే తీసేసుకున్నాను. ఇందులో ఇదిగో చూడండి, ఉల్లిపాయలు చాప్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. చాప్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేస్తున్నాను చూడండి ఇక్కడ. అలాగే ఇవి వచ్చేసి టమాటాలండి, ఇవి కూడా చాప్ చేసాను. అంటే మనం ఈజీ మెథడ్ అనుకున్నాం కదా, దాని గురించి ఇంకా కొయ్యడం అది లేకుండా అన్నీ చాప్ చేసేసుకున్నాం అనమాట సింపుల్గా. ఇది చూడండి. ఆ తర్వాత పచ్చిమిర్చి అండి. ఒకటి మిరగాయలు వేసేసుకున్నాం కదా, ఇప్పుడేమో దీంట్లో చూడండి ఉప్పు వేస్తున్నాను. రుచికి సరిపడగా ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత పసుపు, ఆ తర్వాత కారం వేస్తున్నాను చూడండి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కాబట్టి కారం కూడా కాస్త చూసి వేసుకోండి. అంటే ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, మేము అంత ఎక్కువ తినము కాబట్టి కొద్దిగా వేసాను. ఆ తర్వాత జీలకర్ర పొడి అండి ఇది. ఆ తర్వాత ధనియా పౌడరు. అయితే ఇవన్నీ ఏది ఎంత అనేది నేను స్క్రీన్పై రాస్తాను కాబట్టి మీకు ఇక్కడ చెప్పట్లేదు ఇంత ఇంత అనేసి. స్క్రీన్ మీద చూసుకోండి మీరు, కరెక్ట్గా అన్నీ రాస్తాను నేను. ఆ తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను. అంటే మనం సింపుల్గా వండుకుందాము అన్న ఒక ఉద్దేశంతో వండుతున్నాం కాబట్టి ఈరోజు కాస్త డిఫరెంట్ స్టైల్ అన్నమాట. అలాగే వండుతున్నది పులస కాబట్టి పులసని ఇలా కూడా వండుకోవచ్చు అని మీరు అర్థం చేసుకోవాలన్న ఉద్దేశంతో వండుతున్నాను. ఇదిగో చూడండి, ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నీ కూడా కలిపేస్తున్నాను చూడండి ఇక్కడ.
కలపకపోయినా పర్వాలేదు, కానీ ఏంటంటే మసాలా తర్వాత చూడండి ఆయిల్ కూడా మనం కర్రీలో వేసుకోవాల్సిన ఆయిల్ కూడా దీంట్లోనే వేసేస్తున్నాం చూడండి. ఆయిల్ కాస్త ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే పులుసు కాబట్టి చాలా సూపర్గా లుక్ ఉంటుందన్నమాట ఆయిలీగా వండితే కనుక. ఆ తర్వాత ఇది చూడండి ముక్కలు వేసేసుకుంటున్నాను ఇక్కడ, పులస ముక్కలు. మస్తుగా వస్తుందండి నీచు వాసన దీంట్లో. పులసలో ఎంత ఎక్కువగా నీచు వాసన వస్తే అంత టేస్టీగా కర్రీ ఉంటుందన్నమాట. ఇది చూడండి ఇక్కడ ఈ హెడ్ కూడా ఇక్కడ సరిదేశాను. ఇప్పుడు నేనేం చేస్తానంటే దీంట్లో వాటర్ వేసేస్తాను. సుమారు మన కర్రీ మ్యారినేషను ప్లస్ ప్రిపరేషన్ కూడా దగ్గర దగ్గరగా అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం పొయ్యి వెలిగించేసుకొని మనం కర్రీ వండటం స్టార్ట్ చేసేయడమే. ఇలా కూడా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా సూపర్గా అయితే కర్రీ ఉంటుంది. అలాగే ఇదిగోండి బెండకాయలు కూడా వేసేసాను. అయితే ఒక్క ఐటెం దీంట్లో వేసేది ఉంది, కాస్త కర్రీ అయిన తర్వాత అది కూడా వేసేస్తాను. అది ఏంటనేది కాస్త ముందు చూద్దురు కానీ ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇక్కడ పొయ్యి వెలిగించేస్తానండి. ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించేసాను. ఇదిగోండి మూత పెట్టేశాను. ఇది ఇక్కడ నుంచి ఒక 10 నిమిషాల పాటు వండిన తర్వాత దీంట్లో ఇంకొక ఐటెం ఒకటి వేయాల్సింది ఉందని చెప్పాను కదా, అది కూడా వేసేసిన తర్వాత కొత్తిమీర ఒకటి వేసుకునేది ఉంటుంది, అది లాస్ట్లో వేసుకుందాము. వేసుకొని కర్రీని అయితే పూర్తి చేద్దాము. అలాగే ఈ వీడియో పూర్తిగా చూడండి, ప్లస్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే షేర్ చేయండి. గంట బటన్ నొక్కుకుంటే నా వీడియోస్ ఏదైతే ఉన్నాయో అవి నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా చేరుతూ ఉంటాయి. ఒక 10 నిమిషాల తర్వాత నేను కలుస్తాను.
ఓకే అండి, ఒక 10 నిమిషాలు అయితే అయ్యింది. నేను మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకున్నాను, ఫుల్గా పెట్టలేదు. ఇది చూడండి, ఈ లెవెల్కి మన కర్రీ ఏదైతే వచ్చిందో ఉందో వచ్చింది. ఇప్పుడు దీంట్లో మనము ఇంకా ఐటమ్స్ యాడ్ చేసి కర్రీని అయితే క్లోజ్ చేద్దాము. చాలా సింపుల్గా మనం ఐటమ్స్ అన్నీ ఒక్కసారి వేసేసుకుంటాం చూసారా, మనం ఏమీ చేయకుండా. చూడండి, ఇప్పుడు దీంట్లో నేను ఏం చేస్తానంటే ఇది వేసేస్తున్నాను చూడండి. ఒక ఐటెం వేయాలని చెప్పాను కదా, చింతపండు పులుసు అన్నమాట. చింతపండు పులుసు, అలాగే కొత్తిమీర కూడా మస్తుగా వేసుకుంటున్నాను చూడండి. ఎందుకంటే కొత్తిమీర ఎక్కువ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. మళ్ళీ కొత్తిమీర వేస్తాను కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ నుంచి ఇంకొక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసుకుందామండి. ఉంచేసుకుంటే అది దగ్గరగా అయిపోతుంది కదా పులుసు. అప్పుడు మనం కర్రీని దింపేసుకుందాము. ఒక 10 నిమిషాల తర్వాత నేను మళ్ళీ మీకు కలుస్తాను. ఓకే అండి, ఇంకొక 10 నిమిషాలు అయితే అయ్యింది. మనం ముందు 10 నిమిషాలు, తర్వాత ఒక 10 నిమిషాలు, 20 నిమిషాలు ఓన్లీ కర్రీకి సెట్ చేసాం అంతే. అంతకు మించి ఏం టైం కూడా అవ్వలేదు. టోటల్గా ఒక అరగంట అనుకోండి. అరగంటలో మన కర్రీ పూర్తయింది. చూసారా, సిమ్ మీద పెట్టాను కాబట్టి ఆయిల్ కూడా పూర్తిగా పైకి వచ్చేసింది. ఇక్కడ మనకి పులుసు కాబట్టి కన్సిస్టెన్సీ మీరు చూసుకోండి. ఇంకా చిక్కగా కావాలంటే చిక్కగా పెట్టుకోగలరు, ఇంకా కొంచెం పెడితే అవుతుంది. అయితే ఒక్కసారి ఉప్పు కూడా నేను చూసేసుకుంటాను. చాలా సూపర్గా వచ్చిందండి. పులుపు కానీ అలాగే కారం కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇక్కడితోటి ఈ వీడియో ఏదైతే ఉందో ఇది ఎండ్ చేస్తున్నానండి. ఇలాంటి ఇంకొక కొత్త రెసిపీతో కొత్త వీడియోలో నేను మళ్ళీ మీకు కలుస్తాను. అప్పటి వరకు thank you very much.